శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నెల్లూరు నెల్లూరులోని బారా షాహీద్ దర్గా వద్ద రొట్టెల పండుగ సందర్భంగా భారతదేశంలోని పలు రాష్ట్రాలలో నుండి భక్తులు వేలాది సంఖ్యలో భక్తులు పాల్గొని రొట్టెల పండుగ సందర్భంగా దర్గాను దర్శించుకున్న అనంతరం దర్గా సమీపంలోని చెరువులో చదువు రొట్టె, ఉద్యోగం రొట్టె, పెళ్లి రొట్టె, సంతానం రొట్టె, సౌభాగ్యం రొట్టె మరియు తదితర రొట్టెలను ఒకరికొకరు అందచేసుకోవటం అనాదిగా వస్తున్న ఆచారం. సుదూర ప్రాంతాల నుండి భక్తులు వారి కోరికలు నెరవేరుతాయని రొట్టెలు ఇచ్చిపుచ్చుకోవటం అనాదిగా వస్తున్న ఆచారం. భారతదేశంలోని పలు రాష్ట్రాలలో నుండి వేలాది సంఖ్యలో రొట్టెల పండుగలో పాల్గొంటున్న భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎస్పీ మరియు వివిధ శాఖల అధికారులు భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా కట్టుదిట్టమైన భద్రతా చర్యలతో పాటు మౌలిక వసతులను ఏర్పాటు చేయడంలో ఎంతో కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నట్లు నిర్వాహకులు తెలిపారు. భక్తులకు శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా పోలీస్ కట్టుదిట్టమైన భద్రతా చర్యలు, ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయడం ఎంతో సంతోషదాయకమని భక్తులు తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. పై కార్యక్రమంలో దేశంలోని నలుమూలల నుండి కులమతాలకు అతీతంగా భక్తులు రొట్టెల పండుగలో పాల్గొనడం ఒక విశేషం సంతరించుకుందని భక్తులు తెలిపారు.
ఎక్కడున్నా పోలీస్ అవుట్పోస్ట్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నామండి. మీకోసం రామయ్య గారు పోలీస్ అవుట్పోస్ట్ వద్ద వేచి ఉన్నారండి. పప్పు ఇన్ఛార్జ్ బుజ్జమ్మ గారు ఎక్కడున్నా.
వెళ్ళిపోండి.
మౌలానా గారు ఎక్కడున్నా పోలీసు ఉన్నారండి. కడప నుంచి వచ్చిన గుంజారా గారు ఎక్కడున్నా పోలీస్ అవుట్ పోస్ట్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నామండి. మీకోసం రిజ్వానా గారు పోలీస్ అవుట్ పోస్ట్ వద్ద వేచి ఉన్నారండి. అండి, ఆరు ఏడు సంవత్సరాలండి బాబు, మీకు ఎక్కడైనా కనబడినచో పోలీస్ అవుట్ పోస్ట్ వద్ద తీసుకుని రావాల్సిందిగా కోరుతున్నామండి. పోలీస్ అవుట్ పోస్ట్ వద్ద వేచి ఉన్నారండి.
बाहर से आए, अभी अंदर वापस बाहर
ये नहीं देने का था, वो लोग कोई बने तो
अंदर कुछ नहीं है।
कुछ नहीं रहता, आप लोग आएंगे तो उधर रख के देते हैं।
राइट, जरा वो अपने सर पे डाल दीजिए।
నెల్లూరు జిల్లా పోలీసు వారు మీకు సహకరించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇట్లు నెల్లూరు జిల్లా ఎస్పీ గారు. పోలీసు వారు దర్గా ఆవరణలో
దేశం చూపించేసేటట్టు ఉండవు.
ఏ రొట్టె మాది?
సౌభాగ్య రొట్టి.
చెప్పమా, ఏ రొట్టెది?
ఆరోగ్య రొట్టె ఇస్తున్నాము.
రైట్ సార్, నీళ్ళు చాలు, నీళ్ళు నీళ్ళు చాలు. ఏ రొట్టెమ్మా, ఏ రొట్టె?
జాబ్ రోడ్డు తీసుకోదే ఆరోగ్య రొట్టె.
ఈ నీళ్ళు చాలు. ఏ రొట్టె మాది? ఏ రొట్టె మాది?
సౌభాగ్య రొట్టె.
ఏ రొట్టెమా? పెళ్ళి. ఆ? పెళ్ళి. అరే ఈమా ఈమా
నీళ్ళు చల్లు, నువ్వు కూడా చల్లరా.
ఉండవే బాబుండు. మీదే ఊరు? ఏలూరా? ఉండమ్మా.
నా పేరు ఫాతిమాబి అండి. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. ఈ నెల్లూరులోని బారా షాహిద్ దర్గా చాలా విశిష్టత చెందింది. భారతదేశం నలుమూలల నుంచి, పలు రాష్ట్రాల నుంచి కూడా వివాహం గురించి, సంతానం గురించి, వ్యాపారము, ఆరోగ్యము ఇలా చాలా రకాల గురించి వచ్చి రొట్టెలు తీసుకుంటా ఉంటారండి ప్రతి సంవత్సరం. అందరికి ఖచ్చితంగా కంపల్సరీ జరిగిద్దని గట్టి నమ్మకం ఉందండి. ఆ నమ్మకంతో మేము కూడా హైదరాబాద్ నుంచి వచ్చి సంతాన రొట్టె కోసం వచ్చాము.
మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మేము హైదరాబాద్ చింతల నుంచి వచ్చామండి.
ఏ రొట్టె కోసం వచ్చారు?
సంతాన రొట్టె కోసం వచ్చామండి.
రొట్టె తీసుకున్నారా?
ఆ, తీసుకున్నామండి.
ఓకే. ఎందుకు ఏ- నమ్మకం ఏ మీకు?
అంటే చాలా మంది చెప్పారు, ఫ్రెండ్స్ కానీ అందరు కానీ, కంపల్సరీ వెళ్ళండి, ఖచ్చితంగా అయ్యిద్ది అని. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా మంది చెప్పడం కూడా మాకు ఇంకా ఎక్కువ కాన్ఫిడెంట్ అనేది వచ్చిందండి.
పసుపులేటి దేవికారాణి, గుంటూరు నుంచి వచ్చాం, రెడ్డిపాలెం. పోయినసారి మా అబ్బాయికి వివాహ రొట్టె పట్టుకుంటే పెళ్లి జరిగింది. అందుకని రొట్టె వదలటానికి వచ్చాం.
మీ పేరు చెప్పండి అమ్మా. ఏ ఊరు నుంచి వచ్చారు చెప్పండి అమ్మా.
ఉద్యోగం రొట్టె పట్టుకోవడానికి వచ్చాము నమ్మకం మీద అందరూ అనుకుంటే.
ఓకే.